Nellore rural ముప్పై ఒకటవ డివిజన్ ఓరుగుపాడు గ్రామానికి చెందిన సుధాకర్ రెడ్డి, శశిధర్ రెడ్డి, పద్మనాభరెడ్డితో పాటు మూడు వందల మంది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి గురువారం రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి సమక్షంలో వారు టీడీపీ పార్టీ కండువా కప్పుకున్నారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి వారిని ఆప్యాయంగా పలకరించి తగు ప్రాధాన్యత ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో పన్నెండు ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీతో పాటు ఇరవై ఆరు కార్పొరేటర్ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ విజయభేరి మోగించడం ఖాయమని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఒకటవ division cluster incharge Mannepalli Raghu, Battela Krishna, Pottepalem Srinivasulu Reddy తదితరులు పాల్గొన్నారు.
వేయించుకున్న వాళ్ళంతా ఒక పక్కకు వచ్చేసేసేయండి అన్న, ఇటు వచ్చేసేయండి, వరుసగా నిలబడి. కండువాలు వేయించుకున్న వాళ్ళు అటు పక్క.
పక్కన రండి, వేయించుకున్నాడు పక్కన.
నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కోటంరెడ్డి సోదరుల నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్. వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
ముప్పై ఒకటో డివిజన్ ఈ ప్రాంతానికి చెందినటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సుధాకర్ రెడ్డి గారు, శశిధర్ రెడ్డి గారు, పద్మనాభరెడ్డి గారు, వారి మిత్రబృందం అంతా కూడా ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరటం వారిని సాదరంగా కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నా.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి పది నెలలైంది. ఈ పది నెలల్లో ప్రభుత్వ సంక్షేమ పథకాలతో పాటు ఎక్కడికక్కడ అభివృద్ధి పనులు స్థానికంగా ప్రజల ఆకాంక్ష మేరకి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. అనేక ప్రాంతాల్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వచ్చి ఈ పది నెలల్లోనే అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. ఈరోజు ఈ ముప్పై ఒకటో డివిజన్లో అటు సుధాకర్ రెడ్డి, శశిధర్ రెడ్డి, పద్మనాభ రెడ్డి వారి మిత్ర బృందం మొత్తం కూడా పార్టీలో చేరటం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని చేరికలు ఉండబోతున్నాయి. అయితే ఎక్కడైనా చేరికలు చేర్చుకునేటప్పుడు స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరితో మాట్లాడి సమన్వయం చేసే విధంగా నిర్ణయం తీసుకుంటామని, ఈరోజు ఎక్కడైతే కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో పనిచేశారో వారికి ఎక్కడా కూడా గౌరవం తగ్గనివ్వని, అదేవిధంగా మమ్మల్ని నమ్మి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న వారందరినీ కూడా గౌరవంగా ప్రోత్సహిస్తామని, అంతిమ లక్ష్యం ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వచ్చే సంవత్సరం రాబోయే ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో మొత్తం నూటికి నూరు శాతం గతంలో ఏ విధంగా ఇరవై ఆరు డివిజన్లు, పన్నెండు పంచాయతీలు, అదేవిధంగా పన్నెండు ఎంపీటీసీలు, పద్దెనిమిది పంచాయతీలు ఏ విధంగా వందకు వంద శాతం గెలిచామో, రేపు జరిగే స్థానిక ఎన్నికల్లో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పన్నెండు ఎంపీటీసీలు, ఒక జడ్పీటీసీ, ఇరవై ఆరు కార్పొరేటర్లు, పద్దెనిమిది సర్పంచులు నూటికి నూరు శాతం తెలుగుదేశం పార్టీ గెలిచే విధంగా పూర్తి స్థాయిలో కష్టించి అందరం పనిచేస్తామని చెప్పని మనం చేస్తూ, ఈరోజు పార్టీలోకి వచ్చిన సుధాకర్ రెడ్డి, శశిధర్ రెడ్డి, పద్మనాభ రెడ్డి వారి మిత్ర బృందాన్ని అంతా కూడా పేరు పేరున పేరు పేరున అభినందిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.